హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. నాకు Yerragardens శేష కుమారి గారి నుంచి సీడ్స్ వచ్చాయండి. ఇవి ఏం సీడ్స్ అనేది చాలా ఓపికగా 25 వెరైటీస్ అన్నమాట. అందులో నాకు మెయిన్ కావాల్సింది ఏంటంటే వైజయంతిమాల అవి, తర్వాత బూత్ జోలోకియా అని మిర్చి అన్నమాట. అవి కాశ్మీరీ మిర్చి ఏమో మరి నాకు తెలియదు, కానీ ఈ రెండు వెరైటీల కోసం నేను అడిగాను. ఇది చూడండి, తను ఓపిక్గా అసలు నిజంగా నాకు తెలియకుండా నేను తన సబ్స్క్రైబర్ని. తర్వాత ఈ సీడ్స్ పంపించాలి 100 మందికో 111 మందికో ఎంతమందికో వాళ్ళల్లో నేను ఒకదాన్ని అనమాట. అంటే అది ఎవరికో పంపిస్తూ అది రిటర్న్ రావడం వల్ల నాకు పంపిస్తానని చెప్పారు శేష కుమారి గారు. అందులో ఏది ఏ వెరైటీ అని చెప్పేసి ఒక లిస్ట్ రాసేసి ప్రతి పాకెట్ మీద నంబర్ వేసి అందులో సీడ్స్ పెట్టి పంపించారు. కొండపిండి ఆకు అయితేనేమి, తర్వాత బొగడబంతి, తర్వాత నిత్యమల్లి ఎరుపు, తర్వాత తెలుపు, నైట్ డే క్వీన్ అంట, తర్వాత గోంగూర, తర్వాత శంకు పర్పుల్ కలర్ ఒకటిను, ఇంకొకటి 2 కలర్స్ పంపించారు. అవి ఇంకా నంబర్స్ కూడా చూసుకోలేదండి. ఇదిగోండి వైజయంతిమాల సీడ్స్ అన్నమాట. ఇవి కృష్ణుడికి మెడలో వేస్తారంట ఆ పూసల్ని, అవే పూసలుగా తయారవుతాయి, అవే విత్తనాలు. తర్వాత ఇవి గోంగూర అనుకుంటున్నా. తర్వాత అన్ని రకరకాల చెట్టు చిక్కుడు, తీగ చిక్కుడు, ఇలాంటి వెరైటీస్ అన్నీ కలిపి దాదాపు 25, 26. అవి ఇంకా నేను సీడ్స్ నంబర్స్తో సహా రాశారు. కాకర, తర్వాత బెండ, తర్వాత ఇదిగోండి లెటర్ కూడా రాశారు. మేడం మీ పేరేంటి అనేది. నేను చాలాసార్లు శేష కుమారి గారు నా పేరు SD అంటే సరళాదార్ల అని చెప్పేసి మెన్షన్ చేశాను. బహుశా మీరు చూసుకోలేదేమో, ఎందుకంటే చాలామంది సీడ్స్ కోసం అప్పుడు మెయిల్లో పెట్టమన్నారు. కానీ నేను షార్ట్స్లో, తర్వాత మీ వీడియోస్లో చాలాసార్లు అడ్రస్ పంపించడం జరిగింది. ఎట్టకేలకు మొత్తానికైతే నాకు ఈ సీడ్స్, వైజయంతిమాల సీడ్స్, తర్వాత పూర్చోలోకియా ఇదిగోండి చూపిస్తాను, ఇవి అన్నమాట. అవి చాలా కారం ఉంటాయని చెప్తూ ఉంటే ఆ రెండు సీడ్స్ కోసమే నేను మెయిన్ తనని అడగటం జరిగిందండి. తర్వాత వాళ్ళ ఇంట్లో పండేయన్నీ ఇదిగోండి నాకు లెటర్ కూడా రాశారు శేష కుమారి గారు. చాలా thanks అండి. ఎవరు ఇంత ఓపికగా ప్రతి పాకెట్ మీద నంబర్ వేసి ఆ నంబర్లో ఈ విత్తనాలు ఉన్నాయని చెప్పేసి ఎవరు అంత ఓపికగా పంపించారు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కామెంట్స్ పెడుతుంది. ఇది మా ఇంటి అడ్రస్ అండి, అందుకే చూపిస్తున్నాను. పేరు సంబంధించాలంటే ఏంటో తెలియదు అని రాశారు. లేదండి శేష కుమారి గారు, నా పేరు సరళాదేవి అని చెప్పేసి నేను చాలాసార్లు మెన్షన్ చేశాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు నాటుకోవాలి, ఎందుకంటే మీకైతే బాగా వర్షాలు పడుతున్నాయి కానీ మాకైతే వర్షాలు లేవండి. జూన్ ఎండింగ్ ఒక 2-3 డేస్ అనమాట. జూన్ 30th తర్వాత 1-2 తారీఖుల్లో మాత్రమే వర్షాలు పడ్డాయి. వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. తర్వాత అందరూ మొక్కలు నాటే అది విత్తనాలు నాటుకుని మొక్కల్ని సపరేట్ చేసేసి తీగలు పందిరికి ఎక్కించుకుంటున్నారు. నాది ఎప్పుడు లేట్ వెళ్ళింది, కాకపోతే కొంచెం హెల్త్ ఒక్కొక్క రోజు బాగుంటుంది, ఒక్కొక్క రోజు బాగుండకపోవడం వలన వీడియోస్ కూడా నేను సరిగా అప్లోడ్ చేయట్లేదు. ఇదిగోండి ఇవన్నీ తను పంపించిన విత్తనాలు. అదండి విషయం. ఇంకా ఇవి నంబర్స్ చూసుకుంటే కానీ బెండ కూడా ఉన్నాయి, చిక్కుడు, కొండపిండి ఆకు, తర్వాత ఇందులోనే ప్యాషన్ ఫ్రూట్ సీడ్స్. ఆల్రెడీ నేను ఒకసారి నాకు ఒక సిస్టర్ జ్యూస్ తాగడానికని ఇచ్చారనమాట. అది మొక్కలు పెంచడం కూడా జరిగింది, కానీ ఇప్పుడు లేదు.